రాత్రికాలపు ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే మా దయగల యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పూజింపదగిన కొనియాడబడు నామమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఏ అపాయము రాకుండా మమ్మును కాపాడే దేవుడవు, మా ప్రాణమును కాపాడువాడవు. మా రాకపోకలయందు నిరంతరము మాకు తోడయుండి మమ్మును మీ కనుపాప వలె కాచి కాపాడుతున్న దేవుడవు. అయ్యా, మాకు ఉత్తరమిచ్చు దేవుడవు, మమ్మును సురక్షితంగా నివసింపజేసే తండ్రివి. ఆపత్కాలమందు, కష్టకాలమందు, శ్రమదినమందు మేము కృంగిన స్థితిలో ఉన్నప్పుడు పైకి లేపి మమ్మును ఆదుకొను వాడవు. అయ్యా, మిమ్మును సేవించే నీ బిడ్డలను విడువక ఎన్నెటెన్నటికీ కాపాడే గొప్ప జాలి, దయ, ప్రేమ కలిగిన దేవుడవు. మీ గొప్పతనాన్ని బట్టి, మీరు చూపిన అపారమైన ప్రేమను, కృపను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు పాపం నుండి, దోషం నుండి, అతిక్రమముల నుండి, శాపం నుండి మమ్మను రక్షించి మిమ్మును సేవించే పరిశుద్ధుల గుంపులో మమ్మను చేర్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మేమంతా ఏకస్వరంతో, ఏక మనసుతో మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన మంచి తరుణాన్ని బట్టి, చక్కని ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ప్రభువా, ఈ ఉదయకాలమంతా, ఈ గడిచిన దినమంతా మీరు మాకు తోడయ్యుండి గొప్ప సహాయాన్ని అందించారు. మమ్మును ప్రతి కష్టం నుండి, బాధ నుండి, సమస్యలు, శ్రమల నుండి కాపాడినారు. మా పనులలో, మా ప్రయత్నాలలో, మేము చేసిన ప్రయాణములలో మీరు మాకు తోడయ్యున్నారు. ప్రతి అపాయం నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి మమ్మను రక్షించినారు. దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలును బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా, ఈనాడు అనేక కుటుంబాలలో సమాధానం లేక, నెమ్మది లేక, ఐక్యత, ప్రేమ లేక, క్షేమం లేక, ఆత్మీయంగా బలహీనంగా ఉన్న ప్రియుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో గొడవలు, అల్లర్లు, మనస్పర్ధలు, కక్షలు తొలగించండి. ఒకరి ఎడల ఒకరికి ప్రేమ, ఐక్యత అనుగ్రహించండి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వరుస మరణాలతోటి, భయాలతో, బాధలతో, కుటుంబంలో క్షేమం లేక ఎంతో దుఃఖించే వారిగా ఉంటున్నారు. అట్టి వారిని మీరు కనికరించండి. ప్రతి ఒక్కరిని దీర్ఘాయుషుతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబమంతా ఐక్యతతో మిమ్మల్ని సేవించేవారిగా, మీ సేవ చేసేవారిగా, మీ యందు ఆనందించేవారిగా మీరే ప్రతి బిడ్డను సిద్ధపరచండి. వారిలో సంతోషం నింపండి. అయ్యా, ఈనాడు విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి, విడిపోయిన బంధువులను కలపండి, విడిపోయిన రక్త సంబంధికులను, స్నేహితులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భక్తి విశ్వాసాలు కలిగి మీ పైన ఆధారపడుతూ ఆత్మీయంగా ఎదిగేలాగున మమ్మను ఆశీర్వదించండి. అయ్యా, మా పొరపాట్ల వలన, మా తప్పుల వలన, మా పాపాల వలన, మేము చేసిన చెడు పనుల వలన మేము కోల్పోయిన నెమ్మదిని, శాంతిని, సమాధానం, సంతోషమును తిరిగి మేము పొందుకొనుటకు మీరే మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు ఎంతో కాలంగా అనారోగ్యాలతోటి, వ్యాధులతో, జబ్బులతో, దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నారు తండ్రి. ఈ రాత్రి ప్రత్యేకంగా అలాంటి బిడ్డలందరినీ మీరు కనికరించండి, మీ పరిశుద్ధ హస్తంతో తాకండి. అయ్యా, ఆనాడు విశ్వాసంతో, కన్నీటితో, ఆశతో మీ వద్దకు వచ్చిన వారినందరినీ మీరు ముట్టి స్వస్థపరిచినారు, తాకి బాగు చేసినారు. అయ్యా, ఈనాడు నీ బిడ్డలనందరినీ కూడా మీరు స్వస్థపరచండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇవ్వండి, ప్రతి బలహీనత నుండి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యం వలన మానసికంగా కృంగిపోయిన బిడ్డలకు నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించండి దేవా. ఈ లోకంలో వైద్యులకు సాధ్యం కానిది మీకు మాత్రమే సాధ్యం ప్రవ్వా. మీరు మాత్రమే వైద్యులకే పరమ వైద్యుడు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈనాడు మాకు నిజమైన ఆనందం, నిజమైన సంతోషం మీ యొద్దనే తండ్రి. మీ సన్నిధిలోనే మాకు సంతోషం దొరుకుతుంది. మిమ్మను వెంబడిస్తూ మీ సన్నిధిలో చేరి మిమ్మను ఆరాధించి స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. ఈనాడు మేము పరిశుద్ధంగా, యథార్థంగా, మీకు నచ్చినట్లుగా ఇతరులకు మేలు కలిగించేలాగున జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మిమ్మల్ని ఆధారం చేసుకొని మా బిడ్డలను మీ చేతిలో పెడుతున్నాము దేవా. వారి ప్రిపరేషన్ అంతట్లో మీరు సహాయం చేయండి. కావలసిన జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. అయ్యా, యేసు నామంలో సిద్ధపడి వెళ్తుండగా మా బిడ్డలకు మీరు చక్కటి జయమును అనుగ్రహించండి. రాకపోకలు తోడుగా ఉండి సహాయం దయచేయండి. ఎందుకంటే మీరు మాత్రమే జయ జీవితాన్ని కలిగి ఉన్న దేవుడవు. ఈ లోకంలో సమస్తమును జయించిన విజయశాలివి. అందును బట్టి మీకు వందనాలు. మీ విజయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఈనాడు ప్రియులు ఏమి చదవాలి, ఏ క్వశ్చన్ ఇంపార్టెంటు, ఎలా చదివితే నాకు గుర్తుంటుంది, ఏ పరీక్షలో ఏమి వస్తాయో అని కలవరంలో, ఆందోళనలో, భయంలో ఉంటుండగా అట్టి బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. వారిలో ఉన్న టెన్షన్ని, భయాన్ని తొలగించండి దేవా. వారు ఏవైతే చదువుతున్నారో అవే పరీక్షలో వచ్చేలాగున బిడ్డల ఎడల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలా చదవాలో, ఏమి చదవాలో మీ గైడెన్స్ని వారికి అనుగ్రహించండి. మీ జ్ఞానంతో వారిని నింపండి. మీ ఆలోచనలు, మీ సలహాలు వారికి తెలియజేయండి. బిడ్డలకు తోడుగా ఉండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మా బిడ్డలకు సహాయం చేయకపోతే ఏమీ చెయ్యలేని వారు, ఏమీ సాధించలేని వారు, వారి ప్రిపరేషన్ అంతటిని మీరు దీవించండి దేవా. మీ యందే బుద్ధి జ్ఞానములు గుప్తములై ఉన్నవి. మీరు మాత్రమే జ్ఞానాన్ని ధారాళంగా దయచేసే దేవుడవు. అయ్యా, బిడ్డల ప్రిపరేషన్ అంతటిని మీ చేతుల్లో పెడుతున్నాము. మీరే తోడుగా ఉండండి దేవా. మీరు మాత్రమే బిడ్డలకు గొప్ప విజయాన్ని అనుగ్రహించే దేవుడవు. చిన్న బిడ్డల మొదలుకొని పెద్దవారి వరకు కూడా చదువుకుంటుండగా, పరీక్షలు రాయబోతుండగా, ఇంటర్వ్యూలకు వెళ్ళబోతుండగా మీరెవరికి తోడయ్యుండి గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు ఎంత ప్రయత్నించినా, ఎంత ప్రయాసపడినా ఏమీ సాధించలేకపోతున్నామని కన్నీరు కారుస్తుండగా అట్టి బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి భవిష్యత్తులో మీ ద్వారా ఉన్నతంగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. బిడ్డల ప్రతి కష్టాన్ని, ప్రయత్నాన్ని, ప్రయాసాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, రకరకాల అక్కరలు, అవసరతలు, కొరతలు కలిగి ఉన్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలు ఏవైతే ఆశిస్తున్నారో, వేటినైతే పొందుకోవాలని కోరుకుంటున్నారో అట్టి వారందరి ఎడల మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు అనారోగ్యాలతోటి బాధించబడే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సంతానం అందక కృంగిపోతున్న వారిని మీరు కనికరించండి. పరీక్షల్లో ఫెయిల్ అయ్యి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు రాక, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేక, వ్యాపారంలో నష్టాల పాలయ్యి, ఉద్యోగాన్ని కోల్పోయి, అనారోగ్య పాలయ్యి దేవా, ఇలా రకరకాలుగా బిడ్డలు ఎన్నో బాధలను అనుభవిస్తుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి విజయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణం చేస్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడయుండండి దేవా. చక్కని క్షేమాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. వారి రాకపోకలో తోడుగా ఉండి సహాయం దయచేయండి ప్రవ్వా. కృప చూపించండి. ఎందరైతే బిడ్డల హృదయంలో భయాలు, బాధలు, వేదన, కృంగుదల, నిరుత్సాహాలు ఉంటున్నాయో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిలో ఉన్న ప్రతి భయాన్ని, వేదన, కృంగుదలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డలందరికీ సుఖమైన, క్షేమకరమైన, సురక్షితమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో కన్నీటితో ప్రార్థిస్తున్న బిడ్డలను, భారంతో ప్రార్థిస్తున్న బిడ్డలను, ఉపవాసంతో ప్రార్థిస్తున్న వారిని, ఇలా రకరకాలుగా ప్రార్థనలో పాలు పొందుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారి విశ్వాసానికి తగినట్లుగా మీరే వారి ఎడల అద్భుత కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ, మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడే ధన్యతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంకా ఎవరి గురించి మేము ప్రార్థించలేకపోయామో దయతో నన్ను మమ్మను క్షమించమని ఇంతవరకు మా ప్రార్థనలు విని గొప్ప జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.